తమపై దుష్ప్రచారం చేస్తున్న సోషల్ మీడియా వ్యక్తులపై తగిన చర్య తీసుకుంటామని హీరా గ్రూప్ సీఈఓ నౌహీరా షేక్ పేర్కొన్నారు. తమ న్యాయవాదితో కలిసి ఆమె విలేకరుల సమావేశం నిర్వహించారు. తమ ఇన్స్పెక్టర్లకు ఎలాంటి అన్యాయం జరగదని, త్వరలోనే అందరికీ న్యాయం చేస్తామని హీరా గ్రూప్స్ సీఈఓ డాక్టర్ నౌహీరా షేక్ తెలిపారు. ఇక కొంతమంది ఉద్దేశపూర్వకంగా తమ సంస్థపై సోషల్ మీడియాలో ఆరోపణలు చేస్తున్నారని, గత 20 ఏళ్లుగా ఎంతో నమ్మకంగా తాము వ్యాపారం చేస్తున్నామని తెలిపారు. కానీ 2018లో తాను మహిళల కోసం మహిళా ఎంపవర్మెంట్ పార్టీని స్థాపించిన తర్వాతే తనపై అక్రమ కేసులు నమోదయ్యాయని ఆమె వివరించారు. త్వరలోనే ఇన్వెస్టర్స్ అందరికీ న్యాయం చేస్తామని ఆమె స్పష్టం చేశారు.
తెలంగాణ సిసిఎస్ వాళ్ళు మా డేటాని ఎఫ్ఎస్ఎల్కి ఇచ్చి ఇంతవరకు సుప్రీంకోర్టు 3 టైమ్ ఆర్డర్స్ ఇచ్చిన డేటా ఇచ్చేయండి, డేటా ఇచ్చేయండి అని చెప్పి ఇంతవరకు మనకి డేటా టోటల్గా హ్యాండ్ ఓవర్ చేయలేదన్నమాట. కానీ ఇప్పుడు మనకి సుప్రీంకోర్టులో మనం చేసిన అపీల్స్ అన్నీ అలో అయినాయి. ఇక మధ్యలో వచ్చి ప్రాపర్టీస్ గురించి కూడా మనం సుప్రీంకోర్టుకి అడిగినాము. మనం ప్రాపర్టీస్ సేల్ చేయాలా అంటే కూడా సుప్రీంకోర్టు ఇప్పుడు 28 మార్చ్ 2023కి మనకి ఆర్డర్స్ ఇచ్చింది. ఇంతకు ముందు కూడా 87 ప్రాపర్టీస్లు మీరు సేల్ చేసుకోవచ్చని మనకి అలౌ చేసింది. కానీ మనకి కొంతమంది సోషల్ మీడియా పైన మనకి ఎనమీస్ ఉంటే అగనెస్ట్గా ఉండేవాళ్ళు తప్పు తప్పుగా ఆ మాటలు ఇది చేస్తున్నారు. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా నేను తెలుపుతా ఉండేది ఏమిటంటే, మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో మన రైట్స్ అనేది మనకి పక్కాగా ఉండాయి. మనం ఎటువంటి బాధలు వచ్చినా నిజంగా లీగల్గా మనం ఫైట్ చేస్తే మనం తప్పకుండా గెలుస్తాము. ఇక మన హీరా గ్రూప్ పైన ఎన్నో ఎలిగేషన్లు పెట్టి 420 అని, 506 అని, 506 అని, 120B అని ఎన్నో ఎలిగేషన్స్లు పెట్టేసినారు. కానీ ఒకరు కూడా ఒక్క మాటని ఇంతవరకు ప్రూఫ్ చేయలేకపోయినారు. 4 ఇయర్స్ అయిపోయింది. 4 ఇయర్స్ అయిపోయిన తర్వాత కూడా ఎవరి దగ్గర కూడా ఎటువంటి అలాంటి పనులు లేదు. ఎందుకంటే ఇంకా 100 సంవత్సరాలు చూసుకుంటే కూడా మనం ఎప్పుడు అలాంటి తప్పు పనులు కానీ తప్పు ఇంటెన్షన్తో ఈ కంపెనీలు నడపలేదు. ఈ కంపెనీకి లీగల్గా ఓన్ సూపర్ మార్కెట్లు ఉన్నాయి, ఈ కంపెనీకి లీగల్గా షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అంతా business, gold business, textile business, food product business లీగల్గా అన్నీ జరిగినాయి అన్నమాట. అవి మేము సుప్రీంకోర్టులో ప్రూఫ్ చేసినాము. ఇప్పుడు సుప్రీంకోర్టు మనకి ఆర్డరు ఈ టైంలో ఏమిచ్చిందంటే, ఇక ఎస్ఎఫ్ఐ వాళ్ళు ఇంచుమించుగా అప్రాక్సిమేట్లీ ఇంకా టోటల్ వెరిఫికేషన్ లేదు, 500 క్రోడ్ డబ్బులు మనకి అవ్వచ్చు అని చెప్పి వాళ్ళు చెప్పినప్పటికీ సుప్రీంకోర్టులో మనము ఏం చేసినామంటే, మన టౌలీ చౌకీలో ఒక ల్యాండ్ ఉండాది, అది మోర్ దెన్ 1000 CR value land అండి. అది మేము సేల్ చేసి అది మేము డిపాజిట్ చేస్తామని సుప్రీంకోర్టుకి మనం చెప్పినాము. అందుకే సుప్రీంకోర్టు ఆ పిటిషన్ని అలౌ చేసి అది అమ్మడానికి పర్మిషన్ ఇచ్చి ఇక ఏమీ లేదు, ఇక ఫర్దర్ ఆర్డర్స్ కూడా మనకేమీ అవసరం లేదని చెప్పి సుప్రీంకోర్టు ఈసారి ఆర్డర్ ఇచ్చింది. ఇక మనకి చాలా సంతోషమైన మాట. ఇక ఆల్ కంపెనీస్ నడిపే వాళ్ళకి కూడా మనది ఒక ఎగ్జాంపుల్ అయిపోతుంది. ఎవరికి కూడా ఇట్లా తొక్కాలని బ్లాక్ మెయిలర్స్ వెనకాల నుంచి ఉండి మీరు డబ్బులు ఇవ్వాల్సిందే, మీరు ఇది చేయాల్సిందే, లేకపోతే మేము ఇట్లా చేసేస్తాము, లేకపోతే అట్లా చేసేస్తాము అని చెప్పే వాళ్ళకందరికీ ఒక గుణపాఠంగా ఉంటుంది. అందరూ కోర్టులని ఆశ్రయిస్తే వాళ్ళకి తప్పకుండా న్యాయం దొరుకుతుందని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నేను పెట్టినాను. Thank you so much.